స్టీఫెన్ హాకింగ్ ఒక గొప్ప శాస్త్రవేత్త, పోయిన నెలలో పరమపదించారు. ఆయన గురించి యువతకి ఈరోజు తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. చాలామంది అన్నీ సరిగ్గా ఉన్నా, అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నా సమయం వృధా చేస్తూ ఏదైతే పనిలో తక్కువ ఇన్పుట్ అవుట్పుట్ వస్తుందో ఆ పనులు ఎక్కువ గడిపేస్తూ ఉంటారు. సో స్టీఫెన్ హాకింగ్ లైఫ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఖచ్చితంగా యువతలో చాలా మార్పు వస్తుంది. ఆయన మాటలో చెప్పాలంటే, పరిస్థితులు ఎంత క్లిష్టతరంగా ఉన్నప్పటికీ జీవితంలో ఏదో ఒక ఆశ ఎప్పుడూ మనకి తొణికిసలాడుతూనే ఉంటుంది. నేను చిన్నప్పుడు ఆయన బయోగ్రఫీ చదువుతూ ఒక సెంటెన్స్ చదివాను. తనువు మొండికేస్తే తల గదమాయిస్తుంది. తనువు మొండికేస్తే తల గదమాయిస్తుంది. తనువు అనేది మన శరీరం, అది కనుక మొండికేస్తే మన తల అంటే మన ఆలోచన అనేది మన లక్ష్యం వైపు దిశగా మనల్ని ప్రయత్నం చేయమని చెప్తూ ఉంటుందన్నమాట. అది కనుక వెళ్ళగలిగితే ప్రతి యువతి యువకుడు ఈ రోజుల్లో తాము జీవితం పట్ల ఏమైనా సాధించడానికి ట్రై చేస్తూ ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయన ఒక మాట అంటారు స్టీఫెన్ హాకింగ్ గారు, ఎప్పుడైనా సరే నక్షత్రాల వైపు చూడు, ఎప్పుడు నీ కాళ్ళ వైపు చూడమాకు. ఎప్పుడు ఏదైతే నువ్వు అబ్బురం చెందావో దానిపైన కొంత క్యూరియాసిటీ పెంచుకో, దానిపైన నువ్వు కొంత అవగాహన పెంచుకో, దాని పట్ల నువ్వు కొంచెం అబ్బురపరిచేలా ఆలోచించు, ఆటోమేటిక్గా నువ్వు గొప్పవాడివి అయిపోతావు అని చెప్పి. స్టీఫెన్ హాకింగ్ గారి జీవిత కథలో ఒకటి ఉంటుంది. ఒక వ్యక్తి కష్టపడి విజయం సాధిస్తే దాన్ని విక్టరీ అంటారు, కష్టాలను ఎదిరించి విజయం సాధిస్తే దాన్ని హిస్టరీ అంటారు. మనం చరిత్రలో మిగిలిపోవాలంటే ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదిరించి విజయం సాధించాలి. మోటార్ న్యూరాన్ డిసీజ్తో పూర్తిగా వీల్ చైర్ మీద ఉన్న ఆయన చరిత్ర అబ్బురపడేలాగా ఐన్స్టీన్, న్యూటన్, గెలీలియో వీళ్ళతో సమానంగా అతి గొప్ప శాస్త్రవేత్తగా ఈరోజు గుర్తింపు పొందారు. మ్యాథమెటిక్స్లో క్యాలిక్యులస్, క్వాంటమ్ ఫిజిక్స్ ఈ సబ్జెక్ట్స్లో ఆయన అబ్బురపరిచే శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందించారు. ఈయన కొన్ని సందర్భాల్లో అత్యద్భుతమైన కృషి చేసి ప్రజానీకానికే శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా మంచి చేశారు. జీరో గ్రావిటీ సిచ్యువేషన్ కూడా ఆయన చవి చూశారు. సొంతంగా వీల్చైర్లో ఉండి వీల్చైర్లోంచి పైకి ఎగిరి జీరో గ్రావిటీ సిచ్యువేషన్. ఆయన నాస్తికుడు, దేవుని నమ్మరు. ఆయన చెప్పిన సిద్ధాంతాలు ఈ రోజున చాలా గొప్పవి ఉన్నాయి. దానిలో ఒకటి, ఈ మానవులు 1000 సంవత్సరాల తర్వాత భూమిని వదిలేసి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. ఈ భూమి అంత దారుణంగా కాలుష్యంతో ఉంది కాబట్టి వీళ్ళు కొత్త ఆవాసాలు ఎత్తుక్కోవాలి, కొత్త కొత్త ప్లానెట్స్ ఎత్తుక్కోవాలని కూడా ఆయన చెప్పారు. ఆయన మోటార్ న్యూరన్ డిసీజ్ అంటే పూర్తిగా కదలలేని పరిస్థితిలో ఉండి కూడా మానవాళికి ఎన్నో అంతులేని ప్రశ్నలను విడమర్చి చెప్పడంలో సఫలీకృతులయ్యారు. స్టీఫెన్ హాకింగ్ ఖగోళ శాస్త్రంలో చేసిన పరిశోధనలు ముఖ్యంగా చెప్పుకోదగినవి. విశ్వం విస్తరణ పైన మొట్టమొదటిసారిగా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి స్టీఫెన్ హాకింగ్. 1966లో singularities and geometry of space and టైంపై తాను రాసిన వ్యాసానికి గాను యాడమ్స్ ప్రైజ్ పొందారు. తరువాత ఆయన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రానమీలో చేరి అక్కడ తన మొదటి పుస్తకమైన the large scale of structure of space and టైమ్ను రచించారు. ఆయన గ్రావిటేషనల్ ఫిజిక్స్లో రీడర్గా కొంతకాలం పనిచేసి తర్వాత ప్రొఫెసర్ అయ్యారు. ఈ విశ్వాన్ని నడిపిస్తున్న ప్రాథమిక సూత్రాలపైన కూడా పరిశోధనలు చేశారు. హాకింగ్ మరియు రోజర్ పెన్రోజ్తో కలిసి ఐన్స్టీన్ యొక్క సాపేక్షిక సిద్ధాంతాన్ని గురించి బిగ్ బ్యాంగ్ థియరీ మొదలుకొని బ్లాక్ హోల్లో అంతమవుతుందని కూడా పేర్కొన్నారు. కృష్ణ బిల్లాల మీద ఆయన చేసిన పరిశోధన చెప్పుకోదగింది. అంతేకాకుండా కృష్ణ బిల్లాలు పూర్తిగా వ్యాక్యూమ్గా లేవని, వాటిలో హాకింగ్ రేడియేషన్ అనే ఒక రేడియేషన్ వెలువడుతుందని, ఆ రేడియేషన్ ఆవిరైపోయి అంతరించిపోతుందని కూడా ఆయన తెలిపారు. స్టీఫెన్ హాకింగ్ రాసిన పుస్తకాల్లో గొప్ప పుస్తకం a brief history of time. ఆయన మీద తీసిన ఒక గొప్ప cinema a theory of everything. ఆయన జీవితం ఈ రోజున యువతకు అందరికీ ఆదర్శం కావాలని కోరుకుంటున్నాను.